Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల ఇరవై ఆరవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో ఇలా వ్రాయబడింది: భయపడకుము, నమ్మిక మాత్రముంచుము. అవును, నీ వెంటే నే ఉన్నాను, నీకు ముందుగానే ఉన్నాను. భయపడకుము, నీవే కార్యము పూనుకున్నా అది జరుగుతుంది. నీ వెంట నేనున్నాను. నా పని చేయటానికి నిన్ను ఎన్నుకున్నాను. ఎవరో కొడతారని, ఎవరో తిడతారని, ఎవరో చంపేస్తారని భయపడకు. నీ వెంటే నేనున్నాను, భయపడకు అని తండ్రైన దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన పని చేయడానికి, ఆయన సువార్త సేవలో మనందరము ఆయన పని చేయాలి. అదే ఆయన కోరుకుంటున్నారు. మన అవసరాలను తీర్చే దేవుడు మన వెంటే ఉన్నాడు. ఏ దేశం వారైనా, ఏ రాష్ట్రం వారైనా, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఇవన్నీ ఈ లోకానికి, ఈ ప్రపంచానికి ఉన్నవే కానీ దేవుని దృష్టిలో మనందరము ఒకటే. అందుకే తండ్రిని దేవుడు తెలియజేస్తున్నాడు, భయపడకుము అని. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రిని దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో, మా చదువులలో, మా పనులలో, మా ఉద్యోగాలలో మీరే మాకు కాపుదల ఉంచి మీరే మాకు జ్ఞానాన్ని తెలివినిస్తారంటుందండి. మంచి మనస్సును, మంచి మనస్తత్వమును మాకు ఇవ్వండి. తోటి వారిని, సాటి వారిని, పక్క వారిని మేము ప్రేమించడానికి, వారితో సమాధానముగా జీవించడానికి మాకు అటువంటి జ్ఞానమును, మంచి మనస్సును మాకు దయచేయండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్పుచున్న టీచర్లకు వారికి జ్ఞానమునివ్వండి, మంచి మనస్సునివ్వండి. స్కూలు యాజమానులందరినీ ప్రేమతో కాపాడండి, వారికి కాపుదల ఉంచండి. అలాగే ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వారు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమముగా, సంతోషంగా, ఆరోగ్యంగా చేర్చండి. వారికి ఎటువంటి శోధన, ఎటువంటి ప్రాణ నష్టము, ప్రాణాపాయం కలగకుండా కాపాడండి. అలాగే ఆఫీసులో పనిచేస్తున్న బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, అలాగే చిన్న ఉద్యోగులు కానీ, పెద్ద ఉద్యోగులు కానీ వారందరినీ దీవించండి. వారి కష్టార్జితమును దీవించండి. వారిని ఫలింపచేయండి. మంచి ఉన్నత స్థాయిలో నిలబెట్టండి. యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. నీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదం మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.